ఏపీ అభివృద్ధి, సంక్షేమంపై ప్రధాన మీడియాల్లో, పత్రికల్లో విస్తృతంగా తప్పుడు ప్రచారం జరుగుతుంది. సోషల్ మీడియాలోనూ ట్రోల్స్ వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం చంద్రబాబు మీడియా మేనేజ్మెంట్ మాత్రమే. ప్రస్తుతం ప్రతి పార్టీకి టీవీ ఛానల్, న్యూస్ పేపర్ ఉంది. కానీ తెలుగుదేశానికి మాత్రం రెండు ప్రధాన పత్రికలు, ఐదారు ప్రధాన టీవీ ఛానళ్లు ఉన్నాయి. న్యూట్రల్ ముసుగులో ఉన్న ఆయా పేపర్లు, టీవీ ఛానళ్లు నిత్యం అసత్య వార్తలను జనం మీద రుద్దుతున్నాయి. సోషల్ మీడియా మేనేజ్మెంట్లోనూ చంద్రబాబు ముందున్నారు. టీడీపీ తరపున అక్షరాల లక్షన్నర వాట్సాప్ గ్రూపులు, వెయ్యికి పైగా ఫేస్బుక్ పేజీలు, వందకు పైగా పెయిడ్ మీమర్స్ పేజీలు నడుస్తున్నాయి. ఇవి ప్రతిరోజు తప్పుడు ప్రచారాన్ని జనాలకి ఎక్కిస్తున్నాయి. నిజం రెండు అడుగులు వేసేలోపు అబద్ధం వెయ్యి అడుగులు వేస్తుందంటారు. తెలుగుదేశం, దానికి బాగా ఊదే మీడియా ఛానళ్లు, పత్రికలు ఈ సిద్ధాంతాన్ని నమ్ముకున్నాయి. కానీ అసలు నిజమేంటో జనానికి తెలియాలి. ఐదేళ్లలో ఏపీలో జరిగిన అభివృద్ధి ఎంత, సంక్షేమం ఎంత, సీఎం జగన్ తీసుకున్న నిర్ణయాలు ఏపీ భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయి? మీడియాతో డబ్బా కొట్టించుకునే చంద్రబాబు విజన్కు, గ్రౌండ్ రియాలిటీలో జగన్ విజన్కు తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. ఐదు శాతానికి పైగా పెరిగిన వృద్ధి రేటు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అంటే మాజీ సీఎం చంద్రబాబు హయాంలో రాష్ట్ర వృద్ధి రేటు పదకొండు శాతం ఉండగా ప్రస్తుతం సీఎం జగన్ హయాంలో అది పదహారు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. ఈ ఐదేళ్లలోనే వృద్ధి రేటులో పదహారో స్థానంలో ఉన్న ఏపీని నాలుగో స్థానానికి ఎగబేకేలా చేశారు. చంద్రబాబు పాలనతో పోలిస్తే వృద్ధి రేటు ఐదు శాతానికి పైగా పెరిగింది. ఇందులో కరోనా మింగేసిన రెండు సంవత్సరాలను పక్కన పెడితే కేవలం మూడేళ్ల కాలంలోనే జగన్ ఐదు శాతానికి పైగా వృద్ధి రేటును సాధించి పెట్టారు. గతంతో పోలిస్తే అన్ని రంగాల్లో టాప్. Is of doing బిజినెస్లో చంద్రబాబు హయాంలో ఏపీ ఎనిమిదో స్థానంలో ఉంటే ఇప్పుడు దేశంలోనే టాప్ పొజిషన్లో ఉంది. చంద్రబాబు హయాంలో వ్యవసాయ వృద్ధి రేటు ఐదు పాయింట్ నాలుగు శాతం ఉంటే జగన్ తెచ్చిన సంస్కరణలతో అది పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. వ్యవసాయంలో అప్పుడు ఇరవై ఆరో స్థానంలో ఉన్న రాష్ట్రం ఇవాళ ఎనిమిదో స్థానంలోకి వచ్చింది. అంటే అది కేవలం జగన్ ఘనతే. పారిశ్రామిక రంగంలోనూ అప్పుడు పదిహేడో ర్యాంకులో ఉన్న ఏపీ ఇప్పుడు నాలుగో ర్యాంకు ఎగబాకింది. పారిశ్రామిక రంగంలోనూ గతంతో పోలిస్తే ఆరు పాయింట్ ఒకటి శాతం వృద్ధి రేటు నమోదైంది. సేవా రంగంలో నాడు పదకొండో స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ నేడు మూడో స్థానంలో కొనసాగుతుంది. ఈ రంగంలోనూ దాదాపు ఎనిమిది శాతం వృద్ధి రేటు నమోదైంది. చంద్రబాబు హయాంలో తలసరి ఆదాయం లక్ష యాభై నాలుగు వేలు ఉంటే ఇప్పుడు అది ఏకంగా రెండు లక్షల పంతొమ్మిది వేలు దాటింది. వ్యవసాయానికి అధిక ప్రాధాన్యం ఇవ్వడం వల్ల రైతుల ఆదాయం పెరిగింది. రైతుల కోసం ప్రవేశపెట్టిన పథకాలు ఊతమిచ్చాయి. గతంలో వ్యవసాయ దండగని చంద్రబాబు హేళన చేశారు. గ్రాఫిక్స్ చూపించి ఇదే అభివృద్ధి అని ఎల్లో మీడియా ద్వారా ప్రజలు నమ్మించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అంచనా వేయకుండా రైతులను గాలికొదిలి రాజధాని నిర్మాణం అంటూ తన వర్గం ప్రతినిధులతో అందిన కాడికి దోచుకున్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లోనూ ఏపీ మెరుగైన వృద్ధి సాధించిందంటే దానికి కారణం జగన్ తీసుకొచ్చిన సంస్కరణలే. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లాంటి ప్రతిపక్ష నాయకులు ఏపీ అప్పుల్లో కూరుకుపోయిందని దుష్ప్రచారం చేశారు. ఉచిత పథకాలతో ఏపీ మరో శ్రీలంకగా మారుతుందని ఆరోపించారు. కానీ వాటన్నింటినీ తలదన్ని ఏపీ ఆర్థిక వృద్ధిలో దూసుకుపోతుంది. ఆంధ్రప్రదేశ్ వృద్ధిపై ఎల్లో మీడియా నిత్యం అసత్యాలు ప్రచారం చేస్తే కాగ్ మాత్రం పైన పేర్కొన్న విధంగా వాస్తవాలను జనం ముందు ఉంచింది.